ఓకే, చూస్తున్నాం కదా పిల్లలమర్రి అంటే పిల్లలతో ఒక అద్భుతంగా ఈరోజు కంప్యూటర్లు లేకపోతే గిన వీడియో గేమ్స్, ఆ గేమ్స్, నిజంగా పిల్లలు ఇక్కడ ఎంత సంతోషంగా ఎంత సహజంగా ఉన్నారు. ప్రకృతిలో లీనమైపోయి వాళ్ళు ప్రకృతితో కలిసి ఆడుతున్నారు. ఒక సెల్ ఫోన్లు లేకపోతే మనం ఇచ్చేటువంటి ట్యాబ్స్ అనేవి కాకుండా నిజంగా మనం పిల్లలకి ఇవ్వ ఇవ్వాలి అనుకుంటే ఇటువంటి సహజ సిద్ధమైనటువంటి ఒక ప్రకృతిని ఇవ్వగలిగితే అంతకు మించినటువంటి ఇది లేదు. మనం ఏ రోజైతే ఈ నేచర్తో మన పిల్లల్ని దూరం చేస్తామో ఆటోమేటిక్గా వాళ్ళ ఎదుగుదల నిలి నిలిగిపోతుంది. దయచేసి మీరు పిల్లలకి మీ సెల్ ఫోన్లు ఇవ్వడం కంటే ఇటువంటి సహజ సిద్ధమైన ప్రకృతిలో మీ పిల్లలు ఆడించండి. ఇగో ఈరోజు గోడలకు పరిమితమైనటువంటి ఆ జింక బొమ్మలు కావచ్చు, పులుల బొమ్మలు కావచ్చు, బటర్ఫ్లైస్ బటర్ఫ్లైస్ మనం ఎప్పుడూ చిన్నగా ఉన్నప్పుడు చూసినాం, ఈరోజు చూడగలుగుతున్నామా? కాబట్టి మనం ఏదో ఒక పది రూపాయలు టికెట్ పెట్టి వచ్చాము, ఇరవై రూపాయలు టికెట్ పెట్టి వచ్చాము, కాసేపు ఆడుకున్నాం కాదు. మీలో ఉన్నటువంటి ఆ పి చిలిపి చేష్టలు మీ పిల్లతనం బయటపడుతుంది. అది ముఖ్యంగా మనిషిలో ఆరోగ్యానికి చాలా ముఖ్యం. కాబట్టి మీరు పిల్లలే ఆడుకోండి. మీ పిల్లల్ని ఇటువంటి సహజ సిద్ధమైనటువంటి ప్రకృతి క్షేత్రాలు తీసుకొస్తే వారి జీవితాలు కూడా బాగుంటాయి, వారు ఆరోగ్యంగా శారీరకంగా కూడా చాలా బాగుంటారు. దయచేసి పెద్దలకి మేము ఇచ్చేటువంటి చిన్న రిక్వెస్ట్, మీ పిల్లల్ని దయచేసి సెల్ ఫోన్లకు దూరంగా ఉంచి వారి జీవితాలను కాపాడండి. Thank you.